Hi friends, welcome back to the channel. ఊబర్లో zero commission plan అయితే తీసుకొచ్చారు. సబ్స్క్రిప్షన్ ప్లాన్స్, దీన్నే డ్రైవ్ పాస్ అని వీళ్ళు అంటున్నారు. ఈ డ్రైవ్ పాస్ అనేది ఎలా వర్క్ అవుతుంది అనేది ఇవాళ క్లియర్గా మీకైతే చూపిస్తాను. ఇందులో ఉన్న లూప్ హోల్స్ ఏంటి, ఉన్నట్టుండి ఊబర్ వాళ్ళు కిలోమీటర్కి పది రూపాయలు ఎందుకు ఇస్తున్నారు, ఊబర్లో డ్రైవ్ పాస్ ఎందుకు తీసుకొచ్చారు, దీని వెనకాల ఉన్న సీక్రెట్ ఏంటి, ఇవన్నీ క్లియర్గా ఈ వీడియోలో మీకు చెప్తాను. మీ వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా ఎన్ని వరకు చూస్తేనే ఈ Uber drive pass వల్ల మనకి లాభం ఏంటి, నష్టం ఏంటి అనేది క్లియర్గా మీకైతే అర్థమవుతుంది. ఇంకా ఏమాత్రం ఆలస్యం చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. డైరెక్ట్గా నేను నా ఓలా స్కూటర్ దగ్గరికి అయితే వచ్చేసాను. ఇప్పుడు ట్రిప్ మీటర్ అనేది రీసెట్ అయితే చేస్తాను. యా, రీసెట్ సక్సెస్ఫుల్ గా ట్రిప్ మీటర్ అనేది రీసెట్ అయితే చేసాను భయ్యా. ఇప్పుడు నా వెహికల్ లో ఎంత ఛార్జింగ్ ఉంది, ఎన్ని కిలోమీటర్లు ట్రావెల్ చేయొచ్చు అనేది క్లియర్ గా మీకైతే చూపిస్తాను. ఇక్కడ చూడండి, హండ్రెడ్ పర్సెంట్ ఛార్జింగ్ ఉన్నట్టు చూపిస్తుంది. ఈ రోజంతా ఊబర్ లో వర్క్ చేసి ఎంత ఎర్నింగ్స్ వస్తాయో మీకైతే క్లియర్ గా చూపిస్తాను. ఇప్పుడు టైం వచ్చేసరికి నైన్ సెవెంటీన్ అవుతుంది. డైరెక్ట్ గా ఊబర్ అనేది లాగిన్ చేద్దాం. ఊబర్ యాప్ ఓపెన్ చేస్తున్నా. ఇక్కడ గో ఆన్లైన్ కనిపిస్తుందా, దీనిపైన ట్యాప్ చేస్తే సక్సెస్ఫుల్ గా ఆన్లైన్ లోకి అయితే వెళ్ళిపోతాం. యా, ఆన్లైన్ లోకి అయితే వచ్చేసాం. ఇక్కడ మేక్ పేమెంట్ అని కనిపిస్తుంది. క్యాష్ ట్రిప్స్ రావంట, ఎందుకంటే నా అకౌంట్ లో మైనస్ బ్యాలెన్స్ ఉంది, దీన్ని క్లియర్ చేయాలి అని చెప్పి చూపిస్తుంది. సో దీనిపైన ట్యాప్ చేసిన వెంటనే రెండు వందల యాభై ఏడు రూపాయల అమౌంట్ అయితే చూపిస్తుంది. ఇప్పుడు ఈ నెగిటివ్ అమౌంట్ పే చేయలేదు అనుకుంటే మనకి సిఓడి ఆర్డర్స్ అనేవి రావు, ఓన్లీ ఆన్లైన్ పేమెంట్ ఆర్డర్స్ మాత్రమే వస్తాయి. అందుకోసమనే నేనైతే ఆన్లైన్ లో ఈ అమౌంట్ అనేది పే చేస్తున్నాను. ఫోన్ పే నుండి ఈ అమౌంట్ అనేది క్లియర్ చేసాను భయ్యా. చూడండి, సక్సెస్ఫుల్ అని చెప్పి నోటిఫికేషన్ వచ్చింది. ఇక్కడ చూడండి, జీరో జీరో అయితే వచ్చేసింది. ఇప్పుడే కదా పేమెంట్ చేసాం. సో అందుకోసమనే ఆఫ్లైన్లోకి వెళ్ళి ఒకసారి అయితే ఆన్లైన్లోకి వెళ్దాం, ఎందుకంటే ఏదైనా గ్లిచెస్ ఉంటే క్లియర్ అయిపోతాయి. ట్రాన్సాక్షన్ అప్డేట్ కాకపోతే అప్డేట్ అయిపోతుంది. ఇప్పుడు ఆన్లైన్లో ఉన్నాం. ఇప్పుడు మీకు డ్రైవ్ పాస్ అనేది ఎలా వర్క్ అవుతుంది, ఊబర్లో జీరో కమిషన్ ప్లాన్ నిజంగా ఇస్తున్నారా లేదా, ఇవన్నీ ఎలా చూడాలి, ఎక్కడ చూడాలి అనేది క్లియర్గా చెప్తాను. ఫస్ట్ రైడ్ అయితే వచ్చేసింది భయ్యా, ఫార్టీ రూపీస్ రైడ్ స్కిప్ చేశాను. యాభై ఏడు రూపాయల రైడు, మళ్ళీ యాభై మూడు, మళ్ళీ ఫార్టీ రూపీస్, మళ్ళీ ఫిఫ్టీ సెవెన్ రూపీస్. ఊబర్లో your profile అని ఉంటుంది, దానిపైన ట్యాప్ చేయండి. ఇక్కడ డ్రైవ్ పాస్ అని ఉంటుంది, దానిపైన ట్యాప్ చేస్తే మనకి ఊబర్లో ఉన్న జీరో కమిషన్ సంబంధించిన ప్లాన్స్ అన్ని కనిపిస్తూ ఉంటాయి. దీన్నే వీళ్ళు డ్రైవ్ పాస్ అని అంటున్నారు. దీన్నే మనం సబ్స్క్రిప్షన్ ప్లాన్స్ అని కూడా అనుకోవచ్చు భయ్యా. రెండు వందల యాభై రూపాయలు ఎర్నింగ్ చేస్తే మనకి పద్నాలుగు రూపాయలు అమౌంట్ అయితే కట్ అవుతుంది. ఏది సబ్స్క్రిప్షన్ ప్లాన్ అమౌంట్. ఒకవేళ థౌజండ్ రూపీస్ ఎర్నింగ్ చేశారంటే ఫార్టీ రూపీస్ సబ్స్క్రిప్షన్ అమౌంట్ అనేది కట్ అవుతుంది. రెండు వందల రూపాయలు ఎర్నింగ్ చేశారంటే sixty five rupees subscription plan అనేది కట్ అవుతుంది. ఈ సబ్స్క్రిప్షన్ ప్లాన్ అమౌంట్ కూడా చాలా తక్కువగా ఉంది స్టార్టింగ్ లో కాబట్టి దీన్ని డెవలప్ చేస్తూ ఉంటారు కాబట్టి తక్కువ అమౌంట్ చూపిస్తుందేమో. రానున్న రోజుల్లో దీన్ని అయితే ఇంక్రీజ్ చేస్తారు ఖచ్చితంగా. దీన్ని ఎలా యాక్టివేట్ చేసుకోవాలి, దీన్ని యాక్టివేట్ చేసుకోవడానికి ఏమీ లేదు. మీరు ఎప్పుడైతే ఫస్ట్ రైడ్ తీసుకుంటారో అప్పుడు ఆటోమేటిక్ గా ఈ ప్లాన్ అనేది యాక్టివేట్ అయిపోతుంది. మీరు రెండు వందల రూపాయలు ఎర్నింగ్ చేస్తే మీకు పద్నాలుగు రూపాయలు ప్లస్ జిఎస్టీ అంటే పదహారు రూపాయలు కట్ అవుతుంది. ఒకవేళ రెండు వేల రూపాయలు చేస్తే sixty five rupees subscription plan plus G S T కలిపి సెవెంటీ సిక్స్ రూపీస్ అయితే కట్ చేస్తారు. మన వ్యాలెట్ లో నుంచి మనం ఆ పేమెంట్ అనేది చేసుకోవచ్చు. ఇక్కడ చూడండి, ఫార్టీ ఫైవ్ రూపీస్ రైడ్ అయితే ఒకటి వచ్చింది. Pickup location one point seven kilometer, drop location four kilometer కి ఫార్టీ ఫైవ్ రూపీస్ అయితే చూపిస్తున్నారు. చాలా రైడ్స్ అయితే వస్తున్నాయి, బట్ ఆ రైడ్స్ అన్ని నేను యాక్సెప్ట్ చేయట్లా. హండ్రెడ్ రూపీస్ రైడ్ ఏదైనా వస్తే యాక్సెప్ట్ చేద్దాం అనుకుంటున్నాం, బట్ ఈ ఏరియాలో లాంగ్ ఆర్డర్స్ అనేది రావట్లేదు. త్రీ కిలోమీటర్కి థర్టీ సెవెన్ రూపీస్ అంటే ఈచ్ కిలోమీటర్కి పది రూపాయలు ఇస్తున్నట్టే. ఒక ఆర్డర్ అయితే తీసుకుందాం. ఇక్కడ ఏదో ఫిఫ్టీ సిక్స్ రూపీస్ ఆర్డర్ అయితే వస్తుంది.
Pickup location eight hundred meters అదైతే యాక్సెప్ట్ చేయాలా. డెబ్బై నాలుగు రూపాయల రైడ్. ఈ రైడ్ అయితే యాక్సెప్ట్ చేశాను. యాక్సెప్ట్ అవుతుందా లేదా చూద్దాం. చాలాసార్లు మ్యాచింగ్ ఇన్ ప్రోగ్రెస్ అని చెప్పి ఆ ఆర్డర్ అనేది యాక్సెప్ట్ అవ్వట్లేదు. నా లక్ అయితే బాగుంది, ఆర్డర్ అయితే యాక్సెప్ట్ అయింది. స్టార్ట్ నావిగేషన్ దీనిపైన ట్యాప్ చేస్తే నావిగేషన్ ఓపెన్ అవుతుంది. ఎన్ని కిలోమీటర్ చూపిస్తుంది? నైన్ హండ్రెడ్ మీటర్స్ అయితే చూపిస్తుంది. డైరెక్ట్గా నావిగేషన్ ఫాలో అవుతూ కస్టమర్ పెట్టిన పికప్ లొకేషన్కి అయితే వెళ్తున్నాను. మీలో చాలా మంది డౌట్ పడుతున్నారు, ఈ ఊబర్లో జీరో కమిషన్ ఎలా వర్క్ అవుతుంది, నిజంగా ఇస్తున్నారా ఫేకా అని చెప్పి. దాని గురించి తెలుసుకోవడం కోసమే ఇవాళ వీడియోలో ఓన్లీ ఊబర్లో మాత్రమే రైడ్స్ తీసుకుంటాను. కిలోమీటర్కి పది రూపాయలు వస్తుందా లేదా, నిజంగా కస్టమర్ ఇచ్చిన మనీ మొత్తం డ్రైవర్కే ఇచ్చేస్తున్నారా లేదా అనేది క్లియర్గా మీకైతే చూపిస్తాను. అదంతా చూపించానంటే ఫస్ట్ రైడ్ ఫినిష్ చేయాల్సిందే కదా. ఇంకొకటి, ఊబర్ వాళ్ళు ఈ జీరో కమిషన్ ప్లాన్ అనేది రీసెంట్లీ లాంచ్ చేశారు కాబట్టి ఈ సబ్స్క్రిప్షన్ ప్లాన్స్ ఏవైతే ఉన్నాయో చాలా చీప్గా ఉన్నాయి. దీన్ని బాగా ఇంప్రూవ్ అయిన తర్వాత ఖచ్చితంగా వీళ్ళైతే మెల్లమెల్లగా మెల్లమెల్లగా ఆ అమౌంట్ అనేది పెంచుకుంటూ పోతారు. బట్ ఇనీషియల్గా ఇప్పుడైతే పర్ డేకి సిక్స్టీ ఫైవ్ రూపీస్ మాత్రమే చూపిస్తుంది. సిక్స్టీ ఫైవ్ రూపీస్తో సబ్స్క్రిప్షన్ ప్లాన్ తీసుకుంటే అరౌండ్ టూ థౌజండ్ రూపీస్ వరకు మనం ఎర్నింగ్ చేసుకోవచ్చు. ఉన్నట్టుండి ఈ ఊబర్ వాళ్ళు జీరో కమిషన్ ప్లాన్ ఎందుకు తీసుకొచ్చారు, సబ్స్క్రిప్షన్ ప్లాన్స్ ఎందుకు తీసుకొచ్చారు, హైదరాబాద్ లో వర్క్ చేసే మోటార్ రైడర్స్ అందరికీ కూడా కిలోమీటర్కి పది రూపాయలు ఎందుకు ఇస్తున్నారు, ఇవన్నీ తెలియాలంటే వీడియో లాస్ట్ వరకు చూడాల్సిందే. ఖచ్చితంగా వీలైతే స్ట్రాటజీ ప్రకారంగానే వచ్చారు. ఆ స్ట్రాటజీ ఏంటి అనేది నేను ఖచ్చితంగా ఇవాళ నా అనాలిసిస్తో రివీల్ చేస్తాను. ఇదేది ఫిక్స్ కాదు, నా అజంప్షన్ మాత్రమే, గుర్తుపెట్టుకోండి. నావిగేషన్ ఫాలో అవుతూ కస్టమర్ పెట్టిన పికప్ లొకేషన్కి అయితే వచ్చాను. కస్టమర్కి అయితే కాల్ చేద్దాం. కాల్ చేయాలంటే దీనిపైన ట్యాప్ చేయండి. ఇక్కడ కాల్ సింబల్ ఉందా, దీనిపైన ట్యాప్ చేయండి. I have to arrive notification ఇచ్చాను. ఇక్కడ కాల్ సింబల్ పైన ట్యాప్ చేసి అక్కడ కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేసి కస్టమర్తో మనం మాట్లాడొచ్చు. కస్టమర్కి కాల్ చేయాలంటే రిజిస్ట్రేషన్ నెంబర్తో మాత్రమే కాల్ కనెక్ట్ అవుతుంది. కస్టమర్తో మాట్లాడాక బ్యాక్ సైడ్ రమ్మన్నారు. మేడం గారు మన కోసం బ్యాక్ సైడ్ అయితే వెయిట్ చేస్తున్నారు. మనం ఇంకా ఫ్రంట్కి అయితే వెళ్ళిపోయాం. ఇప్పుడు ట్రిప్ అనేది స్టార్ట్ చేద్దాం. ఓటీపీ తీసుకుని ట్రిప్ అనేది స్టార్ట్ చేయాలి. చాలా మంది రైడ్ క్యాన్సిల్ చేసి వెళ్ళిపోయేవాళ్ళు, ఎందుకు అంటే కమిషన్ కట్ అవుతుందని. ఇప్పుడైతే అలాంటి సమస్య లేదు. కంప్లీట్గా రైడ్ నుంచి మనం వెళ్ళాలి. ఇక్కడ నుంచి ట్రిప్ అనేది స్టార్ట్ చేసిన సెవెన్ పాయింట్ సెవెన్ కిలోమీటర్లు అయితే చూపిస్తుంది. ఈ సెవెన్ పాయింట్ సెవెన్ కిలోమీటర్లు ట్రావెల్ చేసి కస్టమర్ని డ్రాప్ చేశాక ఎంత కమిషన్ కట్ అయింది, మనకు ఎంత ఎర్నింగ్స్ వచ్చాయి, కిలోమీటర్కి పది రూపాయలు ఇస్తున్నారా లేదా అనేది క్లియర్గా మీకైతే చెప్తాను. మీలో చాలా మంది ఏమనుకుంటారంటే ఇప్పుడు ఊబర్లో మంచి బెనిఫిట్స్ ఉన్నాయి కదా, ఓన్లీ ఊబర్లోనే వర్క్ చేసుకుందాం, మంచి ఎర్నింగ్ చేసుకుందాము అనుకుంటారు. మీరు గుర్తుపెట్టుకోండి, ఎప్పుడూ ఒకే యాప్ని నమ్ముకోకండి. ఒకే యాప్ పైన మీరు స్టిక్ అయితే మీకు ఎక్కువ ఎర్నింగ్స్ అనేవి రావు. ర్యాపిడో, ఊబర్, ఓలా ఈ మూడింటిని బ్యాలెన్స్ చేసుకొని ఏ యాప్లో లాంగ్ ఆర్డర్ వస్తుందో ఆ యాప్లో బుకింగ్ తీసుకొని తక్కువ టైంలో ఎక్కువ ఎర్నింగ్ చేయండి. ఈ బైక్ ట్యాక్సీలోకి కొత్తగా వచ్చేవారు ఒక కన్ఫ్యూజ్ అయితే అవుతూ ఉంటారు. ర్యాపిడోలో వర్క్ చేయాలా, ఊబర్లో వర్క్ చేయాలా, ఓలాలో వర్క్ చేయాలా, ఏ యాప్లో చేస్తే ఎక్కువ ఎర్నింగ్స్ వస్తాయి, ఏ యాప్లో చేస్తే కమిషన్ తక్కువగా కట్ అవుతుంది అని చెప్పి డౌట్ పడుతూ ఉంటారు. నన్ను కూడా అడుగుతూ ఉంటారు, అన్న మీరు ఎప్పటి నుంచో బైక్ ట్యాక్సీలో వర్క్ చేస్తూ ఉన్నారు కదా, మీకు నచ్చిన యాప్ ఏంటి, మీరు ఎక్కువగా ఏ యాప్లో ఎర్నింగ్ చేస్తూ ఉంటారు అని చెప్పి నన్ను అడుగుతూ ఉంటారు. నాకు నచ్చిన యాప్ ఎప్పుడు కూడా ఊబరే భయ్య. ఎందుకు అంటే రైడర్స్కి కావాల్సిన అన్ని ఆప్షన్స్ ఈ ఊబర్లో ఉంటాయి. ఒక్కొక్కటిగా చెప్తాను, మీకు అర్థమైపోతుంది. ఫస్ట్ థింగ్, కస్టమర్కి మనం ముందుగానే కాల్ చేయొచ్చు. ఫర్ ఎగ్జాంపుల్, మీరు కొత్తగా ఊబర్ యాప్ డౌన్లోడ్ చేశారు, ర్యాపిడో యాప్ డౌన్లోడ్ చేశారు, ర్యాపిడోలో ఒక ఆర్డర్ తీసుకున్నారు. కస్టమర్కి కాల్ చేయాలంటే కాల్ చేయలేరు. పికప్ లొకేషన్కి వెళ్ళాలి, అరైవ్డ్ కొట్టాలి, అప్పుడు కస్టమర్కి కాల్ చేయాలి. బట్ ఊబర్లో అలా కాదు. రైడ్ యాక్సెప్ట్ చేసిన వెంటనే కస్టమర్కి కాల్ చేసి మాట్లాడి కన్ఫర్మేషన్ తీసుకొని వెళ్ళొచ్చు. ఇది మనకి అడ్వాంటేజ్ అవుతుంది. నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే ఈ ఊబర్లో ఎన్ని రైడ్లైనా మనం క్యాన్సిల్ చేయొచ్చు. మూడు రైడ్లే క్యాన్సిల్ చేయాలి అని రూల్ అయితే లేదు. ర్యాపిడోలో మూడు రైడ్ల కంటే ఎక్కువ రైడ్లు అయితే క్యాన్సిల్ చేయలేము మనం. ఈ ఊబర్లో మనకి అడ్వాంటేజ్ అవుతుంది. సో కొన్నిసార్లు పికప్ లొకేషన్ దూరంగా పడుతూ ఉంటాయి. కస్టమర్ లొకేషన్కి వెళ్ళిన తర్వాత తను ఫోన్ లిఫ్ట్ చేయరు, ఇంకా ఏదో ఒక సమస్య అయితే ఉంటుంది. అలాంటప్పుడు మనకి మూడు రైడ్లే క్యాన్సిల్ చేయాలనే రెస్ట్రిక్షన్ పెడితే ఎలా అవుతుంది? కస్టమర్ పెట్టిన పికప్ లొకేషన్కి వెళ్ళిన తర్వాత రైడ్ క్యాన్సిల్ చేసే అవకాశం లేకపోతే అక్కడ ఎంతసేపు మనం వెయిట్ చేస్తాం? సో ఇవన్నీ పాయింట్ ఆఫ్ వ్యూలో నాకు ఊబర్ బాగా నచ్చింది. నేను ఊబర్ని పొగడట్లేదు, అలాగని ర్యాపిడోని తక్కువ కూడా చేయట్లేదు. ఊబర్లో నాకు నచ్చిన పాయింట్స్ ఏవైతే ఉన్నాయో వాటి గురించి మాత్రమే మీకు చెప్తున్నాను. సో ఇవి కంప్లీట్గా నాకు నచ్చిన పాయింట్స్. ర్యాపిడోలో లేవంటే ర్యాపిడోలో కూడా చాలా పాయింట్స్ ఉంటాయి, అవి తర్వాత వీడియోలో చెప్తాను. ఫైనల్లీ కస్టమర్ పెట్టిన డ్రాప్ పాయింట్కి అయితే వచ్చాను. కలెక్ట్ క్యాష్ దీనిపైన ట్యాప్ చేస్తే బిల్ అమౌంట్ వచ్చింది ఎయిటీ రూపీస్. కస్టమర్ సార్ దగ్గర అమౌంట్ అనేది రిసీవ్ చేసుకున్న ఈ ట్రిప్లో ఎయిటీ వన్ రూపీస్ ఎర్నింగ్స్ అయితే చూపిస్తుంది. మనం ట్రావెల్ చేసింది seven point seven kilometre. Wow, మళ్ళీ రైడ్ అయితే వచ్చింది, బట్ ఆ రైడ్ స్కిప్ అయిపోయింది. సో మళ్ళీ చూపించలేదు. ట్రిప్ అనేది ఓపెన్ చేద్దాం. ఇక్కడ చూడండి సెవెన్ పాయింట్ నైన్ అంటే ఎయిట్ కిలోమీటర్లు ట్రావెల్ చేసాం. ఎయిట్ కిలోమీటర్కి ఎయిటీ వన్ రూపీస్ ఎర్నింగ్స్ అయితే వచ్చాయి. ఇక్కడ చూడండి కమిషన్ అంటూ ఏమీ కట్ అవ్వలేదు. ఆ రైడ్ ఫినిష్ చేసిన వెంటనే one twenty six rupees ride అయితే ఒకటి వచ్చింది. రైడ్ అయితే యాక్సెప్ట్ చేసిన పికప్ లొకేషన్ చూద్దాం. ఇక్కడ నుంచి వన్ పాయింట్ సెవెన్ కిలోమీటర్ అయితే చూపిస్తుంది. అబౌట్ టూ కిలోమీటర్ ఉండే పికప్ లొకేషన్స్ కి అయితే మీరు వెళ్ళకండి, ఎందుకంటే ఆ కస్టమర్స్ వెయిట్ చేయరు, రైడ్లు క్యాన్సిల్ చేస్తూ ఉంటారు. ఈ కస్టమర్ కూడా ఫిఫ్టీ ఫిఫ్టీ. సో చెప్పాను కదా రైడ్ క్యాన్సిల్ చేసేసారు. ఈ రైడ్లో నాకు ట్వెల్వ్ రూపీస్ అయితే వచ్చింది. నైంటీ వన్ రూపీస్ రైడ్. ఇది కూడా అంతే టూ పాయింట్ సెవెన్ కిలోమీటర్ అయితే చూపిస్తుంది. Wow, one forty nine rupees ride, two point three kilometre అయితే ఉంది. రైడ్ అయితే యాక్సెప్ట్ చేశాను. రైడ్ యాక్సెప్ట్ చేసిన వెంటనే కస్టమర్కి కాల్ చేసి, సార్ నేను వస్తున్నాను సార్, ఫైవ్ మినిట్స్లో వచ్చేస్తానని చెప్పి కస్టమర్కి అయితే చెప్పాను. అట్ the same time ఇక్కడ I'm on the way అని చెప్పి ఒక నోటిఫికేషన్ ఇచ్చాను. At the same time don't cancel this ride అని చెప్పి నోటిఫికేషన్ ఇచ్చాను. ఇన్ని చేసినా సరే కొంతమంది కస్టమర్స్ రైడ్ క్యాన్సిల్ చేస్తూ ఉంటారు. అలాంటప్పుడు మన టైము మన పెట్రోల్ రెండు లాసే. కొన్నిసార్లు క్యాన్సిల్ అయిన ఫీజు అంటూ వస్తుంది, కొన్నిసార్లు క్యాన్సిల్ అయిన ఫీజు అనేది రాదు. ఊబర్లో ఇంకొన్ని పాజిటివ్స్ అయితే చెప్తాను. ఈ హైదరాబాద్ సిటీలో ఏ ఏరియాలో ఉన్నా సరే మీకు ఊబర్లో రైడ్స్ అనేవి వస్తాయి. వేరే యాప్స్లో రైడ్స్ అనేవి రాకపోవచ్చు. ముఖ్యంగా ఎవరైతే రాత్రిపూట నైట్ డ్యూటీ వర్క్ చేద్దాం అనుకుంటారో వాళ్ళకి ఖచ్చితంగా ఈ ఊబర్ అనేది హెల్ప్ అవుతుంది. ఎందుకంటే రాత్రి సమయంలో ర్యాపిడోలో అంత ఎక్కువగా రైడ్స్ రావు, ఓలాలో కూడా అంత ఎక్కువగా రైడ్స్ రావు. నా దృష్టిలో ఓలా ఒక యాప్ ఉంది అనేది మర్చిపోయాను భయ్యా. ఎందుకంటే ఓలాలో రైడ్సే రావట్లేదు. ఏదో హైటెక్ సిటీ, మాదాపూర్, కూకట్పల్లి, మియాపూర్, పంజాగుట్ట, అమీర్పేట్ ఈ ఏరియాస్లో మాత్రమే అప్పుడప్పుడు రైడ్స్ అయితే వస్తున్నాయి. కంటిన్యూస్గా రైడ్స్ అనేది రావట్లేదు. అందుకోసమే ఓలా లాగిన్ చేయడమే మర్చిపోయాను. ఇంకొకటి, ఓలా బాగా కమర్షియల్ అయిపోయాడు. My road booking పెట్టుకోవాలన్నా సరే ఆడి దగ్గర సబ్స్క్రిప్షన్ ప్లాన్ తీసుకోవాల్సిందే అని చెప్పి రూల్ పెట్టారు. అందులో రైడ్సే రాకపోతే సబ్స్క్రిప్షన్ ప్లాన్ తీసుకుని మనకేంటి యూజ్? అందుకోసమనే ఓలా యాప్ అనేది అంత ఎక్కువగా వాడట్లేదు. మీకు నిజంగా ఫినాన్షియల్ ప్రాబ్లమ్స్ ఉంటే ఈ బైక్ ట్యాక్సీలోకి వచ్చి ఎంతో కొంత మనీ అయితే ఎర్నింగ్ చేసుకోవచ్చు. మీరు ర్యాపిడో, ఊబర్లో రిజిస్ట్రేషన్ అవ్వాలనుకుంటే కింద డిస్క్రిప్షన్లో లింక్స్ ఉన్నాయి. ఆ లింక్ నుండి జాయిన్ అయితే జాయిన్ బోనస్ వస్తుంది. అట్ the same time ఈ ర్యాపిడో, ఊబర్లో ఎలా రిజిస్ట్రేషన్ అవ్వాలి అనేది కంప్లీట్గా వీడియోస్ అయితే చేశాను. మీరు ఇంట్లోనే కూర్చొని ర్యాపిడో, ఊబర్లో రిజిస్ట్రేషన్ అవ్వచ్చు. ఇప్పుడు హైదరాబాద్లో బైక్ ట్యాక్సీలో వర్క్ చేస్తే ర్యాపిడో, ఊబర్ ఈ రెండు ప్లాట్ఫామ్లో మాత్రమే మంచి ఎర్నింగ్స్ అయితే వస్తున్నాయి. ఈ ఓలాలో ఎనిమిది గంటల నుంచి పది గంటల వరకు మాత్రమే ఆర్డర్స్ వస్తాయి. తర్వాత ఈ యాప్లో ఒక్క బుకింగ్ కూడా రాదు. ఫైనల్లీ నావిగేషన్ ఫాలో అవుతూ కస్టమర్ పెట్టిన పికప్ లొకేషన్కి అయితే వచ్చేసాను. కస్టమర్ సార్ కూడా నా కోసమే వెయిట్ చేస్తున్నారు. కస్టమర్ సార్ దగ్గర ఓటీపీ తీసుకుని ట్రిప్ అనేది స్టార్ట్ చేద్దాం. Start the trip. Six zero five zero O T P చూద్దాం. నావిగేషన్కి ఇక్కడ నుంచి ఎన్ని కిలోమీటర్ చూపిస్తుంది అనేది. ఇక్కడ నుండి డ్రాప్ లొకేషన్కి ఫిఫ్టీన్ కిలోమీటర్లు అయితే చూపిస్తుంది. అరౌండ్ ఫార్టీ మినిట్స్ అయితే చూపిస్తుంది. ఇక నావిగేషన్ ఫాలో అవుతూ కస్టమర్ పెట్టిన డ్రాప్ పాయింట్కి అయితే వెళ్ళిపోదాం. మనం వెళ్ళాల్సింది జూబ్లీ హిల్స్. ఈ ఊబర్లో ఎప్పుడు లేనిది ఇప్పుడు కిలోమీటర్కి పది రూపాయలు ఎందుకు ఇస్తున్నాడు రైడర్స్కి? సో నన్ను అడిగితే మనకి ఈ ర్యాపిడోకి, ఊబర్కి, ఓలాకి కాంపిటీషన్ ఇచ్చే యాప్ ఒకటి రెడీ అవుతుంది. అదే భారత్ ట్యాక్సీ. మన సెంట్రల్ గవర్నమెంట్ డెవలప్ చేసిన ఈ యాప్ అనేది మెల్లమెల్లగా అన్ని సిటీస్లో లాంచ్ చేస్తున్నారు. మన హైదరాబాద్ సిటీలో లాంచ్ చేశారో లేదో తెలీదు, తెలుసుకొని ఇంకొక వీడియో అయితే చేస్తాను. ఒకవేళ మన హైదరాబాద్ సిటీలో ఆ యాప్ లాంచ్ చేసినా సరే ఇనీషియల్గా కొన్ని రోజుల వరకు ఆ యాప్లో ఎక్కువగా బుకింగ్స్ అనేవి రావు, ఎక్కువగా ఎర్నింగ్స్ అనేవి రావు. ఎందుకంటే కస్టమర్స్ అందరికీ ఆ యాప్ గురించి తెలియదు కాబట్టి. ఎప్పుడైతే కస్టమర్స్ అందరూ కూడా ఈ యాప్ని నమ్మి డౌన్లోడ్ చేసుకుంటారో అప్పుడు మనకి ఇందులో బుకింగ్స్ అనేవి వస్తాయి. ఆ కస్టమర్ యాప్ని మనమే ప్రమోట్ చేసుకోవాలి, డ్రైవర్ యాప్ని కూడా మనమే ప్రమోట్ చేసుకోవాలి. ఎందుకంటే ఆ యాప్ అనేది సెంట్రల్ గవర్నమెంట్ వాళ్ళు డెవలప్ చేసింది. కస్టమర్ ఇచ్చిన మనీ మొత్తం కూడా మనకే ఇచ్చేస్తున్నారని వీళ్ళైతే చెప్తున్నారు. బట్ చూడాలి రియల్గా ఎలా వర్క్ అవుతుంది అనేది. నేనైతే లిటరలీ భారత్ ట్యాక్సీ యాప్ అనేది బాగా పాపులర్ అవ్వాలి, మనందరికీ మంచి ఎర్నింగ్స్ రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీలో ఎంతమంది భారత్ ట్యాక్సీ యాప్ పాపులర్ అయ్యి ఎక్కువ ఎర్నింగ్స్ రావాలి అని కోరుకుంటున్నారో కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఈ భారత్ ట్యాక్సీ అనేది పాపులర్ అయితే ఖచ్చితంగా ఈ ఓలా, ర్యాపిడో, ఊబర్స్కి చెక్ పెట్టొచ్చు. ఎందుకంటే వీళ్ళందరికీ ఆల్రెడీ భయం స్టార్ట్ అయింది, ఎక్కడ భారత్ ట్యాక్సీ పాపులర్ అయిపోతుందో, మా యాప్ని వాడడం మానేస్తారేమో అని చెప్పి వీళ్ళైతే ఈ స్ట్రాటజీతో కస్టమర్స్కి అలాగే రైడర్స్కి బెనిఫిట్స్ అయితే తీసుకొస్తున్నారు. రైడర్స్కి మీ అందరికీ తెలిసిందే కదా, ఊబర్లో సబ్స్క్రిప్షన్ ప్లాన్స్, కిలోమీటర్కి పది రూపాయలు ఇలాంటి ప్లాన్స్ అయితే తీసుకొచ్చారు. యాప్కి ఒక యాప్ అనేది కాంపిటీషన్ ఉండదు. ఏ కాంపిటీషన్ లేకపోతే కిలోమీటర్కి ఐదు రూపాయలు ఇస్తారు. వైజాగ్ లాంటి సిటీస్లో ర్యాపిడో చేస్తే కిలోమీటర్కి ఐదు రూపాయలు ఇస్తున్నారు. ఏంటో నాకు అర్థం కావట్లేదు. లాస్ట్ టైం కూడా నేను అక్కడ ఒక వీడియో చేశాను, కిలోమీటర్కి ఐదు రూపాయలు ఆరు రూపాయలు. ఈ ఐదు రూపాయలు ఆరు రూపాయలతో ఎలా సర్వైవ్ అయ్యేది? బైక్ ట్యాక్సీకి వచ్చే కంటే అక్కడెక్కడో సెక్యూరిటీ గేట్ దగ్గర పని చేసుకుని బెటర్ అనిపిస్తూ ఉంటుంది. కస్టమర్ని పిక్ చేసుకుని పది కిలోమీటర్ వెళ్తే యాభై ఐదు రూపాయలు అరవై రూపాయలు వస్తుంది. ఓకేనా? ఆ అరవై రూపాయలు ఇరవై రూపాయలు పదిహేను రూపాయలు కమిషన్ కట్ చేసి యాభై రూపాయలు నలభై రూపాయలు ఇస్తున్నారు భయ్య రైడర్స్కి. నలభై రూపాయలకి ఏం మిగులుతుంది? బైక్లో పెట్రోల్ కొట్టొద్దా? ఆ రైడర్ కష్టాన్ని తీయొద్దా? అన్నీ తీసేస్తే ఇంకేం మిగిలేది? ఏం మిగలవు భయ్య. అందుకోసమనే అన్ని సిటీస్లో రేట్ కార్డ్ అనేది ఒకేలా ఉండాలి. హైదరాబాద్లో ఎనిమిది రూపాయల నుంచి పది రూపాయలు ఇస్తారంట, వైజాగ్లో ఐదు రూపాయల నుంచి ఆరు రూపాయలు ఇస్తారంట. ఇంత వేరియేషన్ ఎందుకు తీసుకొస్తున్నారో నాకైతే తెలియట్లేదు. హైదరాబాద్లో కిలోమీటర్కి పది రూపాయలు ఇచ్చినప్పుడు వైజాగ్లో కూడా కిలోమీటర్కి పది రూపాయలు ఇవ్వాలి. వైజాగ్లో నడిపించే వాళ్ళకి పెట్రోల్ ఏమైనా ఫ్రీగా వస్తుందా? రాదు కదా. ఇక్కడ వంద రూపాయలు అయినప్పుడు అక్కడ కూడా పెట్రోల్ వంద రూపాయలు అవుతుంది. ఈ లాజిక్ ఎందుకు మర్చిపోతున్నారు ఈ కంపెనీ వాళ్ళు నాకైతే అర్థం కావట్లేదు. ఫైనల్లీ నావిగేషన్ ఫాలో అవుతూ కస్టమర్ పెట్టిన డ్రాప్ పాయింట్కి వచ్చాను. ట్రిప్ అనేది ఎండ్ చేద్దాం. Cash collect one forty five rupees అయితే వచ్చింది. ట్రిప్ అనేది ఎండ్ చేసిన క్యూఆర్ కోడ్ చూపించేసి అమౌంట్ అయితే రిసీవ్ చేసుకుంటా. ఇప్పుడు చూడండి, ఈ ట్రిప్ లో నాకు వన్ ఫార్టీ నైన్ రూపీస్ అయితే వచ్చింది. కస్టమర్ దగ్గర వన్ ఫార్టీ ఫైవ్ రూపీస్ అయితే కలెక్ట్ చేసినాం కదా. ఈ ట్రిప్ డీటెయిల్స్ ఓపెన్ చేసి క్లియర్ గా మీకైతే చూపిస్తాను మనం ఎన్ని కిలోమీటర్లు ట్రావెల్ చేసాం అనేది. మనం ఫిఫ్టీన్ కిలోమీటర్ అనుకున్నాం, బట్ షార్ట్ కట్ లో వచ్చేసినాం కాబట్టి ఫోర్టీన్ పాయింట్ టూ జీరో చూపిస్తుంది. టోటల్ గా ఈ ట్రిప్ లో నాకు one forty nine rupees earnings అయితే వచ్చాయి. కస్టమర్ వన్ ఫార్టీ ఫైవ్ ఇస్తే ట్రిప్ బ్యాలెన్స్ అని చెప్పి నాలుగు రూపాయలు ఇంకా కంపెనీ మనకి యాడ్ చేసి అయితే ఇచ్చింది. ఇప్పుడు టైం వచ్చేసరికి టెన్ ఫిఫ్టీ సెవెన్ అంటే లెవెన్ అవుతుంది. టోటల్ ఎర్నింగ్స్ వచ్చేసరికి రెండు వందల నలభై మూడు రూపాయలు ఎర్నింగ్ చేసినాం. ట్రావెల్ చేసింది ఇరవై ఏడు కిలోమీటర్లు. ఓకేనా? మనం మార్నింగ్ స్టార్ట్ అయింది నైన్ సెవెంటీన్కి, అంటే యావరేజ్గా రెండు గంటలు పనిచేస్తే రెండు వందల నలభై రూపాయల ఎర్నింగ్స్ అయితే వచ్చాయి. ఫైనల్గా ఈ ఊబర్ డ్రైవ్ పాస్ అనేది యూజ్ అవుతుందా లేదంటే హండ్రెడ్ పర్సెంటేజ్ ఈ డ్రైవ్ పాస్ అనేది మనకు యూజ్ అవుతుంది. దీనివల్ల మనకి ప్రాఫిటే. అన్ఫార్చునేట్లీ నాకు ఇంటి నుంచి అయితే కాల్ వచ్చింది, అందుకోసమే సడన్గా అయితే ఇంటికి వెళ్ళిపోతున్నాను. ఈ వ్లాగ్ ఇక్కడికైతే ఆపేస్తున్నాను.